ఓం సద్గురు పరబ్రహ్మణే నమః. ఈ లక్షణాలు మూడు నిన్న వివరంగా తెలుసుకున్నాం. మూడవదైన జహదజహ లక్షణం చేత జీవుడు బ్రహ్మ ఐక్యమని అవుతుంది, సరిపోతుంది ఆ లక్షణం అని తెలుసుకున్నాం. మరి తెలుసుకుంటే మరి ఇక్కడ ఐక్యం అంటే ఏమిటి, అసలు కలవటం అన్నారు. ఐక్యం అంటే ఏమిటి అనే ప్రశ్న మళ్ళీ వచ్చింది. జీవుడు బ్రహ్మలో కలుస్తాడా, బ్రహ్మ జీవుల్లో కలుస్తాడా అని ప్రశ్న. ఈ ప్రశ్నలే మనకి సమాధానాలకి అవకాశం ఉంటుంది. ప్రశ్న లేని సమాధానం అర్థం కాదు. ప్రశ్న ఉంటేనే ఆ సమాధానం మనకి, ఆ ప్రశ్న మనలో ఉదయించినప్పుడు తెలుసుకోవాలి అనే ఉత్సుకత, ఆరాటం దాని ద్వారా వ్యక్తమవుతుంది. దానికి సమాధానం దొరికినప్పుడు తృప్తి అనేది, సమాధాన పడటం అనేది జరుగుతుంది. అప్పుడు కరెక్ట్గా అర్థమైనట్టు. ఇప్పుడు ఐక్యం ఐక్యం అంటున్నారు. జీవుడు బ్రహ్మలో కలుస్తున్నాడా, బ్రహ్మ జీవుల్లో కలుస్తున్నాడా అని ఎట్లా కలిసేది అని ప్రశ్న వచ్చి విచారిస్తే, ఘటాకాశ మహాకాశముల ఏకత్వంలాగా ప్రత్యగాత్మ పరమాత్మలు ఏక వస్తువుగా తెలుస్తుంది. ఇక్కడ ఘటాకాశం మహాకాశం అని చెప్పారు. అసలు ఘటాకాశము మహాకాశము ఈ రెండు తత్వాలు ఒకటే, ప్రత్యగాత్మ పరమాత్మ ఇది రెండు ఒకటే వస్తువుగా మనకి తెలియాలి. మరి ఘటాకాశం అంటే ఏంటో మహాకాశం అంటే ఏంటో తెలియాలి కదా, మనకు తెలియదు కదా, ముందు అది తెలుసుకోవాలి కదా. అఖండ వ్యాపకమైనటువంటి ఆకాశం ఒక్కటే. ఈ ఆకాశం అంటే శూన్యం. ఆ శూన్యం అంతా ఒక్కటే, దానికేమీ ఖండాలు లేవు, ఏకంగా ఉంది. ఉపాధి భేదాల చేత అది ఆకాశం అనేది నాలుగు భాగాలుగా చేయబడింది, నాలుగు విధాలుగా చెప్తున్నారు. ఆ నాలుగు మళ్ళీ తెలుసుకుందాం.
మహాకాశం అంటే సర్వ పదార్థాలకి లోపల బయట సర్వం వ్యాపించి ఉన్నటువంటిది. మళ్ళీ అంతా వ్యాపించి ఉన్న దేనిని అంటుకోనిది, అంతా సర్వము తన ఆకారమే అయినటువంటి మహాకాశం, ఆకాశాన్ని మహాకాశం అన్నారు. ఇప్పుడు మహాకాశం అంటే ఆకాశము అంటే అవకాశము, అవకాశము అంటే ఖాళీ. ఖాళీ ఎక్కడుంది అంటే మనం ఏం చెప్తాం? ఖాళీ లేదు అంటాం. ఎందుకు లేదు? వస్తువులు ఉన్నాయనో, ఇళ్ళు ఉన్నాయనో, ఏయో ఉన్నాయని చెబుతాం. అది తీసేస్తే అక్కడ ఉండేది ఖాళీనే. ఆ వస్తువు పెట్టక ముందు ఉన్నది ఖాళీనే, వస్తువు పెట్టినప్పుడు ఉన్నది ఖాళీనే, వస్తువు తీసేసిన తర్వాత ఉన్నది ఖాళీనే. ఆ ఖాళీ ఎప్పుడూ ఒకటిగానే ఉంది. ఇవి పెట్టడం తీయటంలో తేడానే కానీ ఉండటం లేకపోవటం అనే భావన ఇది ఎప్పుడు ఒకటే. ఆకా ఖాళీ ఎప్పుడు ఉంది. ఖాళీ అంటే ఆకాశం అని చెప్తున్నారు కదా. అట్లాగే ఈ ఈ మహాకాశం అంతటా నిండి ఉంది, కానీ ఏటిని అంటుకోదు. మళ్ళీ అన్నిటి ఆకారాన్ని పొందుతుంది అవసరమైతే. అదే మహాకాశం అన్నారు. ఇప్పుడు ఘటాకాశం, ఘటం అంటే కుండ. ఈ ఘటాకాశం మరి కుండ, కుండలో ఖాళీని ఘటాకాశము అంటారు. మీ నీళ్లతో నిండింది అనుకోండి, ఎంత అవకాశం ఉంటుందో అది ఘటాకాశం. అంటే జలంతో నీళ్లతో నిండిన ఘటం ఎంత మేర ఉంటుందో ఆకాశమును ఆ నీరు కప్పి ఉందన్నమాట. ఆకాశం లేనట్లుగా, నీళ్లే ఉన్నట్లుగా, మరి కొండే ఉన్నట్లుగా తోస్తుంది. మనకి జలంతో నిండిన ఘటం ఎంత మేర అక్కడ ఉంటుందో అక్కడ ఆకాశాన్ని కప్పేస్తుంది ఈ ఘటం. ఆకాశం లేనట్లుగాను ఇక్కడ కొండే ఉన్నట్లుగా మనకి భావన కలుగుతుంది. ఆ అధిష్టానమైనటువంటి ఆకాశానికి ఘటాకాశము అని పేరు.
మరి ఘటంగా తోచినంత మేర కూడా ఆకాశమే ఉంది. ఘటము తోచక పూర్వం కూడా ఆకాశమే ఉంది. ఘటం పోయిన తర్వాత కూడా ఉన్నది ఆకాశమే. ఆ ఆకాశంలో దాని కార్యమైనటువంటి ఘటం కల్పితమైంది. కాసేపు ఉన్నది, కాసేపు పోయింది. అక్కడ ఉన్నది శాశ్వతమైన ఆకాశం, అదే మహాకాశం. ఘటం కల్పితం అవటం చేత ఘటం ఉన్నట్టుగా తోస్తుంది, ఘటమే తోస్తుంది, కానీ అక్కడ ఖాళీ మనకి తోచదు. అందుకని ఘటం కల్పితం అంటే మనం తీసుకొచ్చి అక్కడ పెడితేనే కదా ఘటం ఉంది. మళ్ళా ఘటం పగిలిపోయినా తీసేసినా నా అక్కడ ఆకాశం ఖాళీ అక్కడే ఉంటుంది. అట్లా అధిష్టానమైనటువంటి ఆకాశమే యథార్థంగా ఉన్నది. అసలు మహాకాశం అంతటా నిండి ఉంది. కల్పితమైనటువంటి ఘట దృష్టి చేత, అంటే ఇక్కడ కల్పితమైన ఘటం పెట్టబట్టి ఆ ఘటమే ఉన్నట్లుగా ఆకాశము లేనట్లుగా మనకి అనిపిస్తుంది. ఈ ఆకాశానికి బోధా సౌకర్యార్థం మరి ఘటాకాశం అని పేరు పెట్టారు. మహాకాశం అని అంటే సర్వ పదార్థాలకు లోపల బయట ఉన్నటువంటి ఆకాశం ఖాళీ. అటువంటి ఖాళీ అంతటా నిండి ఉంది, అదే మహాకాశము, అది దేన్ని అంటదు అన్నారు. ఘటాకాశం అంటే కుండ నీళ్లతో నిండి ఉన్న కుండను తీసుకొచ్చి ఖాళీలో పెట్టామనుకోండి, అక్కడ కుండ ఉన్నది అంటాం, అంతేగాని ఖాళీ ఉన్నది అని అనం. మళ్ళీ ఆ కుండ తీసేస్తే అక్కడ ఖాళీ ఉంది అంటాం. అంటే అక్కడ కల్పిత కల్పించబడింది కుండ, మళ్ళీ అది తీసేస్తే కల్పన పోతే మహాకాశ దృష్టి వస్తుంది, ఆకాశం ఉన్నట్టు ఖాళీ ఉన్నట్లుగా తోస్తుంది. ఇది బోధా సౌకర్యార్థం కోసమే ఘటాకాశం అని పేరు పెట్టారు. మూడవది జలాకాశం. జలాకాశం అంటే జలములో ప్రతిబింబించే ఆకాశం. పైన చెప్పినట్లుగా ఘట జలంలో మనకి ఆకాశ ప్రతిబింబం కనిపిస్తుంది. అక్కడ మనం బయట పెట్టామనుకోండి, చంద్రుడు ఉంటే చంద్రుడు, సూర్యుడు ఉంటే సూర్యుడు, నక్షత్రాలు ఉంటే నక్షత్రాలు, లేకపోతే ఆకాశమే కనపడుతుంది. అది స్థిరంగా నీళ్లుంటేనే.
ఉప మరి ఆకాశం ఆ ఘటంలో జలములో ఘటములోని జలములో ప్రతిబింబిస్తూ కనపడుతుంది. అప్పుడు అధిష్టానమైనటువంటి ఘటాకాశము, ఉపాధి అయినటువంటి ఘట జలము, దాంట్లో తోచిన ఆకాశ ప్రతిబింబము కలిసి జలాకాశం అన్నారు. ఏంటి ఆ మూడు? ఘటాకాశము, ఉపాధి అయిన ఘట జలము. అంటే ఆకాశం కనపడటానికి అక్కడ ఉపాధి అయిన జలం ఉంది కదా, ఆ జలంలో ఆకాశం కనపడుతుంది. అందుకని ఘట జలము, దాంట్లో తోచినటువంటి ఆకాశ ప్రతిబింబము. మరి అంతకుముందు కొండ ఉంది కదా, ఆ కొండ ఘటాకాశం, ఈ మూడు కలిపి జలాకాశము అన్నారు. రూపరహితమైన ఆకాశం ప్రతిబింబిస్తుందా అని సందేహం వస్తుంది. అంటే దానికి నామరూపాలు లేవు కదా ఆకాశానికి, అది ఎలా ప్రతిబింబిస్తుంది జలములో అని సందేహం. దానికి ఏం చెప్తున్నారు? మోకాటి లోతు జలంలో ప్రక్కనున్న తాటి వృక్షం యొక్క ప్రతిబింబం ఎంత లోతుకు ఉన్నట్లు చూస్తున్నాం. ఒడ్డునున్న తాటి చెట్టు నీళ్లల్లో మనకి ఎలా కనపడుతుంది? మరి ఆ వృక్షము ఆ పొడవు, ఆ ఎండను బట్టి ఆ పొడవు ఎక్కువ తక్కువ మనకి కనపడుతుంది. ఆ తాటి వృక్షం యొక్క ప్రతిబింబం ఎంత లోతుకు ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఆకాశం ప్రతిబింబిస్తు చే ప్రతిబింబించటం చేతనే చెట్టు ప్రతిబింబం అంత లోతుగా తోచిందని తెలుసుకోవాలి. ఆకాశం ప్రతిబింబిస్తోంది ఆ నీళ్లలో, దానివల్ల చెట్టు లోతుగా ఉన్నట్లుగా తోస్తుంది. ఇక్కడ అధిష్టానం ఏంటి? ఘటాకాశమే సత్యం. దానిలో ఉన్నటువంటి జలపూరితమైన ఘటం ఉపాధి కల్పితం, నీళ్లతో ఉన్న కుండ కల్పితం, దా ఆ జలంలో ఉన్న ఆకాశ ప్రతిబింబము కల్పితమే. ఎన్ని వికారాలు తోచినా ప్రతిబింబతో కూడుకున్నటువంటి జలంలోనే కానీ విచారిస్తే ఆకాశము అధిష్టానమైనటువంటి ఘటాకాశమే, అది నిర్వికారమే. అంటే మనకి ఎన్ని వికారాలు, ఆకారాలు ఎన్ని తోచినా ఆ ఘటములో నీళ్ళల్లో మనకి కనపడిన ఆకారానికే కానీ అసలు ఆకారానికి అసలు ఆకారమే లేదు. విచారిస్తే ఆకాశం, మరి ఇక్కడ జలాకాశానికి అధిష్టానం ఏమిటి అంటే ఘటాకాశం. ఘటాకాశం, ఘటమే ఇన్ని వికారాలకి ఆధారం ఘటం. ఆ ఘటం ఉండబట్టి ఆ ఘటంలో నీళ్లున్నాయి, నీళ్ళల్లో ఆకాశ ప్రతిబింబం కనపడింది. కనుక ఇక్కడ అధిష్టానం ఘటాకాశం అని చెప్పుకోవాలి. అది నిర్వికారమే. నాలుగవది మేఘాకాశము అన్నారు. జలానికి సమిష్టి మేఘం అంటే జలం మనకు ఎక్కడి నుంచి వస్తుంది? మేఘం నుండి వస్తుంది. మనకు కావలసినంత, సృష్టికి కావలసినంత జలం ఎక్కడి నుంచి వస్తుందంటే మేఘం నుంచి వస్తుంది. అందుకని సమిష్టి మేఘం. ఎందుకంటే ఎక్కడ జలం వచ్చినా అది మేఘం నుండి వచ్చింది, ఎక్కడ రావలసిన మేఘం నుండి రావాల్సిందే. కనుక అక్కడ సమిష్టి ఉపాధిగా మేఘాన్ని చెప్తున్నారు. సమిష్టి ఉపాధిగా మేఘాన్ని చెప్తున్నారు. మేఘానికి అధిష్టానం ఏమిటి? సర్వవ్యాపకమైన మహాకాశం. మేఘం ఎక్కడుంది? మహాకాశం ఉంది. ఆకాశం అంతా నిండి ఉంది. ఆ ఆకాశములో మేఘం ఉంది, ఆ మేఘములో నీరుంది. ఆ సృష్టికి కావలసిన జలమంతా మేఘము నుండి వస్తుంది. కనుక ఈ జలానికి సమిష్టి అధిష్టానం మరి మేఘం, మేఘాకాశం. దానికి అధిష్టానం మహాకాశం. మేఘానికి అధిష్టానం ఏమిటి? సర్వవ్యాపకమైనటువంటి మహాకాశం. మేఘంలో ఏ రూపంలో ఉంది జలం? తుషార రూపంలో ఉంది, అంటే మంచు రూపంలో అక్కడ ఉంటుంది. దానికి చల్లగాలి తగిలినప్పుడు ఆ మంచు కరిగి జలంలాగా కిందకి వర్షిస్తుంది. కనుక అక్కడ కూడా ఆకాశ ప్రతిబింబం ఉంటుందని ఊహించాలి. ఎందుకంటే ఆ ఆకాశం మంచు మంచులో కూడా ఆకాశం ప్రతిబింబిస్తుంది కదా, అట్లా అక్కడ ఆ ప్రతిబింబం ఉంటుందని మనం ఊహించుకోవాలి. కనుక మేఘాకాశం అంటే ఏమిటి ఇక్కడ? అధిష్టానమైన మహాకాశము, తర్వాత మేఘ జలము, అందు ప్రకాశ ప్రతిబింబము, ఆకాశ ప్రతిబింబము.
అని కలిసి ఇవన్నీ కలిసి మేఘాకాశము అని చెప్తారు. అంటే ఇంకొకసారి జలానికి సమిష్టి మేఘం అంటే మేఘము నుండే సృష్టిలో ఉన్న జలమంతా కిందకు వస్తుంది కనుక సమిష్టి మేఘం. ఈ మేఘం ఎక్కడుంది? మహాకాశంలో ఉంది. ఈ మేఘానికి అధిష్టానం మహాకాశం. మేఘం నందు మంచు రూపంలో ఉన్నటువంటి ఆ జలమునందు కూడా ఆకాశం ప్రతిబింబిస్తుంది. ఆ ప్రతిబింబం ఉందని మనం తెలుసుకోవాలి. కనుక మేఘాకాశము అంటే అధిష్టానమైన మహాకాశము, మేఘ జలము, అందు ఆకాశ ప్రతిబింబము కలిసి మూడు కలిసి మేఘాకాశము అన్నారు. దీంట్లో వికారాలన్నీ ప్రతిబింబంతో కూడుకున్న మేఘజలంలోనే ఉన్నాయి కానీ అధిష్టానమైన మహాకాశానికి ఏ వికారాలు లేవు అని మనకి చక్కగా రూఢిగా చెప్పారంటే మహాకాశానికి ఏ వికారాలు లేవు. మనకి అర్థం అవ్వటం కోసం నాలుగు విధాలుగా మనకి చెప్పారు. మరి అట్లాగే ఏకం అద్వితీయం అఖండమైనటువంటి పరబ్రహ్మ నాలుగు విధాలుగా చెప్పబడుతోంది. అటువంటి పరబ్రహ్మను గురించి రేపు ఆ నాలుగు విధాలుగా చెప్పబడిన పరబ్రహ్మ గురించి తెలుసుకుందాం. ఈ రోజుకి స్వస్తి చెప్తూ మంగళం చెప్తాం. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.